ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పాటు నంద్యాల జిల్లా అర్హత కమిటీ బాడీ రాష్ట్ర అధ్యక్షులు ప్రకటించారు. నూతనంగా ఏర్పాటు కాబోతున్న నంద్యాల జిల్లా బ్రాంచ్ కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షులు ఏ విద్యాసాగర్ మరియు ప్రధాన కార్యదర్శి డివి రమణ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ తాలూకా ఎలక్షన్స్ మరియు జిల్లా ఎలక్షన్స్ నిర్వహించి కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు ఉత్తర్వులు జారీ చేయడమైంది. ఈ కార్యక్రమంలో దస్తగిరి రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ ప్రసాద్ యాదవ్, అనంతపురం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాధవ్, కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు మరియు రాష్ట్ర కార్యవర్గం రమేష్, రంజిత్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నిలబడ కూర్చుంటావా, నిలబడ, నిలబడ, ఫోటో తీసుకుంటావా?
విద్యాసాగర్ సార్.
ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి. కామ్రేడ్ విద్యాసాగర్ గారి నాయకత్వం, కామ్రేడ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షన్ల ఐక్యత.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన 75 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. మరి మెంబర్షిప్ ప్రక్రియ అనేది 90% పైగా పూర్తయింది. ఇవాళ తాలూకా యూనిట్లు, జిల్లా యూనిట్లు, అలాగే జనవరిలో రాష్ట్ర సంఘ ఎన్నికలు కూడా జరుపుకోవడానికి ఒక ప్రస్థానం ఇవాళ మొత్తం జిల్లా జిల్లాగా జరుగుతుంది. అలాగే ఏ అయితే కొత్త జిల్లాలు ఫామ్ అయినాయో 13 కొత్త జిల్లాలు, 13 కొత్త జిల్లాల్లో కూడా జిల్లా కార్యవర్గాలను ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇవాళ నంద్యాల రావటం అనేది జరిగింది. మరి ఉద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు ఉద్యోగులు ఇంకా అలాగే అపరిష్కృతంగా గత 6 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. మరి మొన్న ముఖ్యమంత్రి గారు దీపావళికి ముందు ఉద్యోగ సంఘాలను పిలిపించుకుని ఆరు విషయాల మీద వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వటం, మినిట్స్ ఇవ్వటం, దానికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దానికి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ, కానీ ఉద్యోగులకు సంబంధించి మరి వైద్య సేవల విషయంలో ముఖ్యంగా 25 లక్షల మంది ఎవరైతే వైద్య సేవలు ఉపయోగించుకుంటున్నారో 25 లక్షల మంది కుటుంబ సభ్యులకి, ఉద్యోగులకి వైద్య సేవలు అందని పరిస్థితి ఉన్నది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారికి చెప్పి ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయమన్నాం. మొన్ననే కమిటీని ఏర్పాటు చేశారు. మరి 60 రోజుల్లో మేము ఏదైతే స్క్రూటినీ విషయంలో, పేమెంట్ విషయంలో, ఇన్సూరెన్స్ కు అనుసంధానం చేసే విషయంలో, కొత్త డాక్టర్స్ ని అపాయింట్ చేసే విషయంలో, సీలింగ్ పరిమితిని పెంచే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఏదైతే తెలియజేశామో వారందరి దానిని మరి రాష్ట్ర ప్రభుత్వం 60 రోజుల్లో దానికి ఇది చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వైద్య సేవల్ని ఉద్యోగులకు అందుబాటులోకి తేవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి గత ప్రభుత్వంలో 32,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు పడిన పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా బకాయిల చెల్లింపులో కొంత పురోగతి ఉన్నప్పటికీ ఎక్కువ భాగం బకాయిలన్నీ అలాగే ఉన్నాయి. జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, గ్రూప్ ఇన్సూరెన్స్లు, అలాగే సిపిఎస్ కంట్రిబ్యూషన్, వీటికి సంబంధించి అలాగే కొంతమంది పదవీ విరమణ చేసిన వారికి సరెండర్ లీవ్ల అంశంలో ఉన్నప్పటికీ కూడా ఇంకా బకాయిలు అనేకం పెండింగ్ ఉన్నాయి. బకాయిల చెల్లింపును వేగవంతం చేయాలని, ముఖ్యంగా పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా వారికి గ్రాట్యుటీ మిగతాయి అందని పరిస్థితి ఉన్నది. మరి వాటిని ముఖ్యంగా పదవీ విరమణ చేసిన వారికి ప్రాధాన్యత క్రమంలో వాటిని చెల్లించాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము కొన్ని ప్రభుత్వ విధానాల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వాటిని కూడా అమలు చేయని పరిస్థితి ఏర్పడింది. మరి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి 11,000 మందికి మార్గదర్శకాలు రూపొందించి 11,000 మంది లిస్టు చేసి యాక్ట్ 13 గత ప్రభుత్వం తీసుకొచ్చి కేవలం 3,000 మందికే చేసింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఒకరిని కూడా ఇవాళకి రెగ్యులరైజ్ చేయని పరిస్థితి ఉన్నది. ఎవరైతే 7,000 మంది యాక్ట్ 30 కింద వచ్చి మీ చేత గుర్తింపబడి ఉన్నారో వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాం. అట్లాగే మొన్న ముఖ్యమంత్రి గారితో సమావేశమైనప్పుడు వేతన సవరణ కమిషనర్ ని ఇప్పటికే 2.5 సంవత్సరాలు అయిందని చెప్పి పట్టుబట్టాం. నేను బాధ్యత తీసుకుని వేతన సవరణ విషయంలో మీకు న్యాయం చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏ మాట అయితే ముఖ్యమంత్రి గారు చెప్పారో వేతన సవరణ విషయంలో బాధ్యత తీసుకుని న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరి నోషనల్ ఇంక్రిమెంట్స్ విషయంలో, అలాగే ప్రమోషన్స్ విషయంలో కూడా వారికి ప్రమోషన్లు కొన్ని అసిస్టెంట్స్ కి ప్రమోషన్ కేటగిరీస్ కి ప్రమోషన్ లేని పరిస్థితుల్లో ప్రమోషన్లు కల్పించమని, అలాగే వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఉపాధ్యాయులకు ఏ రకంగా అయితే 2 సంవత్సరాలు మనం అపాయింట్ చేసుకుని ట్రైనింగ్ లో ఉంచి సర్వీస్ ని కంటిన్యూ చేస్తున్నామో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా అదే కంటిన్యూ చేయాలని, ఒకే ప్రభుత్వంలో ఒకే వ్యవస్థలో ఉన్న ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేరు వేరు దీన్ని అమలు చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి చెబుతున్నాం. అలాగే పెన్షనర్స్ కు సంబంధించి ఏదైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉందో ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలోనే 2018లో వారికి అడిషనల్ క్వాంటమ్ ఇచ్చారు. గత ప్రభుత్వం అందులో కోత విధించింది. కొత్తగా ఏం అడగట్లేదు వాళ్ళు. 4,60,000 మంది పెన్షనర్స్ ఉన్నారు.
ఏదైతే 3% మాకు కోత విధించారో దాన్ని పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ని, ఏపీ జేఏసీని పునర్వ్యవస్థీకరిస్తున్నాం. ఎన్నికల కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ఏపీ జేఏసీని, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ యొక్క కార్యవర్గాల్ని బలోపేతం చేస్తున్నాం. ఐక్య ఉద్యమాలు, ఐక్య కార్యాచరణలే ఇవాళ ఉద్యోగులకి గత 50 సంవత్సరాలుగా చూస్తే చరిత్రలో ఐక్య ఉద్యమాల ద్వారానే మేము సాధించుకునే క్రమం ఉంది. అందుకని ప్రభుత్వం వీటన్నిటి మీద దృష్టి సారించి పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ కూడా కార్యవర్గ మెంబర్షిప్ ని బ్రహ్మాండంగా చేయండి, మంచి కార్యవర్గాల్ని ఎన్నుకోండి, అవసరమైతే ఆందోళనకు కూడా వెనక అడుగేయని పరిస్థితుల్లో అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సమస్యలన్నిటి మీద ప్రక్రియను వేగవంతం చేయవలసిందిగా, బకాయిలు చెల్లింపును చేయవలసిందిగా, ముఖ్యంగా వైద్య సేవలు ఉద్యోగ ఉపాధ్యాయులకు అందించే విషయంలో హెల్త్ కార్డు ప్రక్రియను అందరికీ అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రధాన కార్యదర్శి గారి నేతృత్వంలో ఏర్పడిన కమిటీ ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో మంచి రిజల్ట్ ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులకు, పెన్షనర్స్ కి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.